హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ విషయం మీకు అందరికీ షేర్ చేసినో లేదో నాకైతే గుర్తులేదు. అయితే మళ్ళీ ఒకసారి చెప్దాము, ఇంకెవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటాను కదా అని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. అయితే ఇది బ్లౌజు ఒకే కస్టమర్ 4 బ్లౌజులు అయితే ఇచ్చిరండి. 4 బ్లౌజులకి ఒక బ్లౌజ్ పీస్ చిన్నగా ఉంది, ఒక బ్లౌజ్ పీస్ కొంచెం పెద్దగా ఉంది. అటువంటప్పుడు మనం ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది, కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. చూడండి, ఇలా 4 బ్లౌజ్ పీస్లలో నేను 2 బ్లౌజ్ పీస్లు ఆల్రెడీ ఒక్కసారి కట్ చేసిన. చూడండి, దీనికంటే ఇది ఎంత ఎక్కువ ఉంది చూడండి, ఒక 1 ఇంచ్ వరకు అయితే తక్కువ ఉంది. హ్యాండ్స్ మట్టుకి లాస్ట్ చివరిలో కట్ చేస్తా. అంటే మనకి ఎంతవరకు అడ్జస్ట్ కాగలుగుతుంది క్లాత్ అనేది చూసుకొని కరెక్ట్గా ఇలా సెట్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి క్లాత్ సరిపోతుందా లేదా, క్లాత్ సరిపోయేటట్టు ఉంటేనే కట్ చేసుకోండి, లేదంటే మాత్రం ఇంకా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా పడుతుందని కస్టమర్ చెప్పండి. లేదంటే మన దగ్గర ఉన్న పీస్లు వేరే ఎక్స్ట్రా పీస్ అయితే వేయాలి. లేదంటే మాత్రం జాయింట్స్ పడతాయండి. జాయింట్స్ వేసేటట్టు ఉంటే ఓకే, జాయింట్స్ వేసేటానికి ఇబ్బంది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇలానైతే కట్ చేసుకోండి. ఫస్ట్ ఒక లైనింగ్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా లైనింగ్ కట్ చేసేటప్పుడు ఇలా ఈ వీల్ మార్క్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే కింది పార్ట్కి మనం రౌండ్ నెక్కి ఎలా కట్ చేసుకుంటాము, పర్ఫెక్ట్గా రావాలి, ఏ కొంచెం కూడా తేడా రాకుండా ఉండాలని అంటే ఈ వీల్ మార్క్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ సైడ్ కుట్ల దగ్గర కూడా నేను మీకు గీచి చూపిస్తున్నా, ఇది అవసరం లేదు, చిన్నగా కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు క్లియర్గా చూపించడం కోసం మీకైతే వీడియో షేర్ చేస్తున్నాను. వీల్ మార్క్తో గీరిన కదా, చూడండి దగ్గర నుంచి చూపిస్తూ లైన్లు అయితే కనిపిస్తున్నాయి కదా ఇక్కడ. ఇలా మనకి ఇంత కరెక్ట్గా పైన పార్ట్కి ఏ రకంగా అవుతుందో ఈ బ్లౌజ్ పీస్కి కూడా ఇట్లా మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నెక్ అనేది పర్ఫెక్ట్గా ఉంది అని తెలుసుకోవడం కోసం మాత్రమే వీల్ మార్క్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది లేకపోతే మాత్రం తీసుకొచ్చుకోండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుందా లేదా, హ్యాండ్స్ దగ్గర ఏమైనా జాయింట్ పడుతుందా, బ్యాక్ పార్ట్ దగ్గర మాత్రమే ఎక్కడైనా పడుతుందా అనేది ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకుంటే ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది జాయింట్ పడుతుంది, ఇది యూజ్ అవుతుంది క్లాత్ అనేది మనకు తొందరగా ఐడెంటిఫై చేసుకోవడం కోసము మనము తక్కువ టైంలో బ్లౌజ్ అయితే రెడీ చేసి ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. ఇలా ఒకటి పైన ఒకటి చిన్న కచ్చకని అయితే పెట్టుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం జస్ట్ కిందికి జరపండి. ఇలా జరిపిన తర్వాత ఫస్ట్ ఇక్కడ హ్యాండ్స్ ఇట్లా రెడీ చేసి ఇట్లా పెట్టేసుకున్న తర్వాత.